హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మా తులసమ్మ దగ్గర నేను ఏ దేవుణ్ణి పెట్టుకున్నాను, నేను ఎలా పూజించుకుంటాను అనే విషయాలు చెప్తాను. నేనైతే తులసమ్మ దగ్గర శివలింగముని కృష్ణుడిని పెట్టుకుంటానండి. శివలింగం కానీ కృష్ణుడిని కానీ తులసమ్మ దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడని కాదండి, ఎప్పటి నుంచో కూడా నేను ఇలాగే పెట్టుకుని పూజించుకుంటాను. కార్తీక మాసం అంతా కూడా హరిహరులు ఇద్దరిని ఇలాగే తులసమ్మ దగ్గర పెట్టుకుని పూజించుకుంటానన్నమాట. కానీ నాకు ప్లేస్ తక్కువగా ఉండటం మూల ఇంకా చేసేది ఏమీ లేక కార్తీక మాసము స్పెషల్ డేస్ అప్పుడు తీసి పెట్టుకుని ఇంకా తర్వాత తీసుకెళ్ళిపోయి కృష్ణుడిని దేవుడి గదిలో పెట్టేస్తానన్నమాట. మళ్ళీ ఏమన్నా పూజలప్పుడు తీసుకొచ్చి మళ్ళీ తులసమ్మ దగ్గర పెట్టుకుంటాను. ఎందుకంటే తులసమ్మ దగ్గర కృష్ణుని పెట్టుకుని పూజిస్తే మంచిదని చెప్పి. ఇంకా చేసేదేమీ లేక మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని గదిలో పెట్టవలసి వస్తుంది దేవుడి గదిలోని. ఇంకా అటు ఇటు తిప్పినట్టు ఉంటుంది అని చెప్పి కృష్ణుడికి ఒక మంచి ప్లేస్ అరేంజ్ చేద్దామని చెప్పి నేనైతే ఇక్కడ మా తులసమ్మ దగ్గర ఒక చిన్న పక్కకి ఒక కార్నర్ అయితే ఖాళీగా అనిపించింది. సో అక్కడ అయితే నేను కృష్ణుని పెట్టుకోవడానికి అరేంజ్ చేస్తున్నాను అనమాట, పెయింటింగ్ వేసుకుని. నాకైతే కృష్ణుడిని కానీ లేకపోతే శివయ్యని కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి తులసమ్మ దగ్గర. నాకైతే ఇద్దరూ ఉన్నారు కాబట్టి అందుకే నాకు ప్లేస్ సరిపోవట్లేదు అనమాట. అదే కృష్ణుడు ఒక అతనే అయితే గనక నేను తులసి మొదలలో పెట్టేసుకోవచ్చు. కానీ నాకు లింగం కూడా ఉంది కాబట్టి నాకు కుదరట్లేదు. అందుకనే ఇంకా ఒక ప్లేస్ అరేంజ్ చేయాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మొత్తం మీద ఇన్నాళ్ళకు కుదిరిందనమాట. ఇంకా అలాగే పెట్టేస్తే ఏం బాగుంటుందని చెప్పి కొంచెం కలర్ వేసి డిజైన్ అయితే వేస్తున్నాను నేను. తులసమ్మ దగ్గర కృష్ణుడినండి పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా సరే కృష్ణుడు ఒకతనే ఉన్న ఉన్న వాళ్ళని పెట్టుకోవాలన్నమాట. ఇది రాధాకృష్ణులు ఇద్దరు ఉన్నదాన్ని పెట్టకూడదు. రాధాకృష్ణులు ఇద్దరు ఉన్న విగ్రహాన్ని మనం ఇంట్లో బెడ్రూమ్లో పెట్టుకుంటే మంచిది. కృష్ణుడు ఒక్కడే ఉన్న విగ్రహాన్ని దేవుడి గదిలో కానీ లేదా తులసి దళం దగ్గర కానీ పెట్టుకుంటే, మనకు తులసి దగ్గర కానీ పెట్టుకుంటే మంచిదనమాట. అది చాలామంది రాధాకృష్ణులు ఉన్న ఫోటో తులసి దగ్గర పెడుతూ ఉంటారు, కానీ అలా పెట్టకూడదు అంటండి. ఓన్లీ కృష్ణుడు ఒక్కడే ఉన్న ఫోటో, అదే వెనకాల దూడ ఉన్నా ఉండొచ్చు కానీ రాధగా రాధ ఉన్నది పెట్టకూడదు అనమాట. ఇంకెలా అయితే అరేంజ్ చేసేసుకుంటున్నాను నేను కృష్ణుడిని పెట్టుకోవడానికి అనమాట. ఇంకా ఇక్కడే పర్మనెంట్గా కృష్ణుడిని ఉంచేయచ్చు. ఇంకా అటు ఇటు తిప్పినట్టు ఉంటుంది, ఒకసారి లోనికి ఒకసారి బయటికి కింద ఉంటుంది. అదే ఇక్కడ అంటూ ఒక ప్లేస్ అరేంజ్ చేస్తే ఇంకా కృష్ణుడు ఇక్కడే ఉంటాడు, నాకు పూజ చేసుకోవడానికేమో అనుగుణంగా ఉంటుంది, మొక్కల మధ్య మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి అనిపించింది. ఇంకా అయితే ఇక్కడే పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే లింగాన్ని లోన పెట్టేసుకోవచ్చండి. చాలామందికి శివలింగం లోనే పెట్టుకుంటారు, కానీ నాకు తులసమ్మ దగ్గరే పెట్టుకుంటాం అనమా అలవాటు అనమాట. ఫస్ట్లో ఎప్పుడో తేగానే కూడా నేను తులసమ్మ దగ్గరే పెట్టేసుకున్నాను. ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి నేను లోన పెట్టలేదు. మొన్న మట్టికి శివరాత్రి రోజు ఒక్కటి లోన పెట్టుకున్నాను అనమాట. అంటే అమ్మవారు నాకు లోన ఉంటారు. సో ఆ అమ్మవారి కోసం ఇంకా నేను అమ్మవారి ఫోటో తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేను కాబట్టి ఇంకా లింగాన్ని తీసుకువెళ్ళి శివరాత్రి ఒక్కరోజు మట్టికి లోన ఉంచుతాను. ఆ ఫైవ్ డేస్ అయిపోయాక మళ్ళీ తీసుకొచ్చేసి ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టేసుకుంటాను అనమాట లింగాన్ని. నేను ఎందుకు తులసమ్మ దగ్గర లింగాన్ని పెట్టుకుంటున్నాను అంటే దీనికి కూడా ఒక రీజన్ ఉందండి. సో నేను తులసి లింగం గురించి ఇంకొక వీడియోలో చెప్తాను, ఎందుకు అలా చేశాను, ఎందుకు అలా పెట్టాను అన్న విషయం అనమాట. ఇంక ఇద్దరు ఉండటం మూల నాకు ప్లేస్ సరిపోలేదు, ప్లేస్ సరిపోవట్లేదు అనమాట పూజ చేసుకోవడానికి కట్టని. ఒకవేళ మళ్ళీ ఇంక ఇలా ఇరుగ్గా పూజిస్తున్నా సరే నాకు దండం పెట్టుకోవడానికి నెక్స్ట్ మొక్క తులసమ్మకు కూడా ఇది అవుతుంది అనమాట. అసలు కుదరట్లేదు, అక్షింతలు గట్రా ఎక్కువ అయిపోయి తులసమ్మ కూడా పాడైపోతుంది. ఇంకా అందుకే కృష్ణుడికి మట్టికి ఒక మంచి ప్లేస్ అరేంజ్ చేద్దామని చెప్పి ఇంక ఇక్కడైతే నేను రెడీ చేసేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే తులసమ్మని పెట్టు తులసమ్మ దగ్గర పూజిస్తే మంచిదని చెప్పి ఇంక నేను అత్తమాను కృష్ణుడిని అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటున్నాను. దేవుడి గదిలో నుంచి బయటికి తులసమ్మ దగ్గరికి, తులసమ్మ దగ్గర నుంచి దేవుడి గదిలోకి తీసుకెళ్ళి అటు ఇటు తిప్పేస్తూ ఉంటున్నాను అనమాట కృష్ణుడిని. ఇంకా అలా కాదని చెప్పి ఇంకా ఒక పర్మనెంట్ ప్లేస్ అనుకున్నాను. ఇంకా ఆ ప్లేస్ కూడా బాగానే సెట్ అయింది. సో ఇంక ఇక్కడైతే కృష్ణుడు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పర్మనెంట్గా ఇంకా కృష్ణుడు ఇక్కడే ఉంటాడు. ఈయనకి మట్టుకి ఇంకా తులసమ్మ దగ్గరలాగే శివయ్యకి ఎలాగో పూజ చేస్తాను కాబట్టి డైలీ అక్కడే ఇంకా ఈయనకు కూడా ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకొక పర్మనెంట్ నా ఇన్ని రోజులకి మా ఇంట్లో ఒక స్థానం దొరికిందనమాట కన్నయ్యకి. పాపం మొన్నటి దాకా కూడా ఈయనకు ప్లేస్ లేదు. ఒక కంచేపేమో తులసమ్మ దగ్గర, కంచేపేమో దేవుడి గదిలో ఇలా తెగ తిప్పేశాను అనమాట. ఈ విగ్రహం అయితే ఇంకోండి ఇలా ఒక్కతనే ఉన్నది పెట్టుకోవాలన్నమాట. రాధాతో ఉన్న విగ్రహం అయితే పెట్టుకోకూడదు తులసమ్మ దగ్గర. మనం అది రాధతో ఉన్న విగ్రహము కానీ ఫోటో కానీ బెడ్రూమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా ఒక అతనే ఉన్న విగ్రహం పెట్టుకోవాలి. ఈ చిన్న విగ్రహం అయితే నేను తీర్థంలో తీసుకున్నానండి. ఒక ట్వంటీ రూపీస్ పడింది అనమాట. కానీ చాలా బాగుంది. చక్కగా అభిషేకం కూడా మనం చేసేసుకోవచ్చు. నేను కృష్ణాష్టమికి మళ్ళీ ఏకాదశి అప్పుడు గట్టని అభిషేకం కూడా నేను ఆయనకే చేస్తానన్నమాట. అసలు పాడవదు. చాలా అయిందండి, దగ్గర దగ్గరగా ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందేమో ఆ కృష్ణుడి విగ్రహం తీసుకుని. మొత్తం మీద ఇన్ని రోజులకి ఒక ప్లేస్ అరేంజ్ అయింది. ఇంక మొత్తం మీద ఇంక ఇలా ఉంటుందన్నమాట అండి మా తులసి కోట. తులసి కోట చుట్టూరు కూడా ఇలా మొక్కలు. నిజంగా తులసి కోట మాకైతే అస్సలు మట్టి నేల ఉండదండి మా ఇంట్లో. మా ఇంటి దగ్గర అసలు ఎటు పక్కన మట్టి నేల ఉండదు. ఏదన్నా సరే మొక్కలు ఏంటి ఏం వేసుకోవాలన్నా సరే కుండీల్లోనే వేసుకోవాలన్నమాట. ఎలాగన్నా తులసి కోట మనకి తులసి మొక్క నేల మీద డైరెక్ట్ నేల మీద ఉన్న తులసి మొక్క అయితే చాలా బాగుంటుందండి. గుబురుగా అందంగా వస్తుంది. ఎలాగన్నా కుండీలో వేసి వేసింది అంత పెద్ద రేణింపు ఉండదు అనమాట. దానికి తగ్గట్టు ఏమో మాకు ఈ ప్లేస్లో అసలు ఎండ తగలదు. ఎండ తగిలే ప్లేస్ అంటూ లేదులేండి, ఇక్కడే కొంచెం ఎండ తగులుతుంది. ఇంకా తప్పక ఇంక ఇక్కడే పెట్టుకున్నాను అనమాట. ఇవరకైతే ఇవరకు ఉన్న ప్లేస్లో అయితే అసలు ఎండ తగిలేదు కాదు. ఎండ తగలకపోతే ఇంకా అసలు తులసమ్మ అయితే అస్సలు ఉండదండి. తులసి కోటకి ఖచ్చితంగా ఎండ తగిలితేనే తులసమ్మ చక్కగా గుబురుగా అందంగా పెరుగుతుంది. ఎండ తగలకపోతే గనక వెంటనే వాడిపోవడం, వెంటనే నిద్రపోవడం అలాంటివి చేస్తుంది అనమాట. నేను వేసిన తులసి మొక్క అయితే ఇంక నిద్రపోవడానికి రెడీగా ఉందండి. ఎందుకంటే చాలా అయిందిలేండి, ఒక వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ పైన అయిపోతుంది తులసి మొక్క వేసి అనమాట. ఇంకా నిద్రపోవడానికి రెడీగా ఉన్నారు అది. ఇంక నిద్రపోయాక అప్పుడు తీసి ఇంక మంచిగా ఇంకొక మొక్క వేయాలన్నమాట. మొత్తం మీద ఇలా చేసుకున్నానండి. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.